Hello my YouTube family, welcome back to Swathi's kitchen. ఈరోజు మన కిచెన్లో గోధుమ పిండితో దోశని ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. తెలియని వాళ్ళైతే ఇవి గోధుమ పిండి దోశలు అంటే అసలు నమ్మరు. చూడడానికి మినప దోశల్లానే ఉంటాయి. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ మినప దోశలకు ఏ టేస్ట్ ఉంటుందో అదే ఉంటుంది, కాకపోతే కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్ ఉంటుంది అంతే. మరి ఈ దోశల్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం. ముందుగా మనం దోశ క్వాంటిటీని బట్టి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా పిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి మనకి రుచికి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో 2 టేబుల్ స్పూన్స్ చక్కెరని కూడా మనం యాడ్ చేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఇది ఎక్కువ రిస్క్ కూడా ఉండదు, అప్పటికప్పుడు అయిపోతుంది బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ని మెల్లిమెల్లిగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఉండలు అస్సలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు ఉన్నాయంటే మనకి దోశ వేసేటప్పుడు అస్సలు రాదు దోశ. కాబట్టి చాలా స్మూత్గా ఈ ప్యాటర్న్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్లో కొంచెం కష్టంగానే ఉంటుంది, కొంచెం కలుపుతూ ఉంటే అది సెట్ అయిపోతుంది అనమాట. పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి వేసి తిని చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ఇలా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి మనం. వాటర్ని వేసుకుంటూ మధ్య మధ్యలో ఇలాగా దోశ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చెక్ చేసుకుంటూ పిండిని మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దోశ ప్యాటర్న్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా దోశ ప్యాటర్న్ని మనం పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుందాం. సో స్టవ్ పైన ప్యాన్ వేడెక్కిన తర్వాత మనం దోశని ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా ఎంత పలుచగా దోశ వస్తుంది. సో ఇలా మన పిండిని మొత్తం దోశలు వేసుకోవాలి. ఇలా దోశని వేసుకొని దీని మీద లైట్గా ఆయిల్ కూడా వేసుకోవాలి. చిన్నపిల్లలకైతే నెయ్యినైనా వేసి రెండు వైపులా కాల్చి ఇవ్వచ్చు.
ఈ
దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. పల్లి చట్నీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఆ దోశని రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి.
N.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది. ఇలా దోశని రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గోధుమ దోశలు రెడీ. Thank you.